అది నాలుగు గోడల మధ్య జరగాల్సి నడవాల్సిన విషయం. మోహన్ బాబు బతికున్నాడు, వాళ్ళ అమ్మ బతికుంది, అందరూ బతికే ఉన్నారు. బజారు మీదకి వచ్చి బజారుకు వచ్చి బజారు మీద జాలేస్తారు నాకు.
Welcome to Kaizer News. నేను వంశీకృష్ణ. ఎక్కువగా మనం చూసేది గతంలో మంచు గారి ఇంట్లో, అంటే మోహన్ బాబు గారి ఇంట్లో ఒక టూ మంత్స్ వరకు చాలా గొడవలని, కేసులు, అన్నదమ్ములు కొట్టుకోవటం, బౌన్సర్స్ వాళ్ళు వంద మంది, వీళ్ళు వంద మంది, రకరకాలుగా నడిచింది. సో ఈ మధ్య ఆగిపోవడం జరిగింది. మళ్ళీ ఈరోజు మళ్ళీ మనోజ్ గారిది ధర్నా అన్నట్టుగా చూస్తున్నాం సార్ మనం ఈరోజు. సో దీని గురించి మీతో మాట్లాడడానికి వచ్చారనమాట. సో మనతో పాటు సినీ పొలిటికల్ ఎనాలిసిస్ చిట్టిబాబు గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
సరే,
సార్ ఇప్పుడు మనోజ్ గారు చూస్తే ధర్నా ధర్నా చేస్తున్నట్టు, పోలీసులకు ఒక కంప్లైంట్ ఇచ్చినట్టు, ఆయన జైపూర్ వెళ్ళినప్పుడు వాళ్ళ మిస్సెస్ కారు కానీ తీసుకుపోయినట్టు కొన్ని వీడియోలు కూడా చూపించడం జరుగుతుంది. సో మళ్ళీ ఎందుకు స్టార్ట్ అయింది సార్, మళ్ళీ ఆగిపోయిన విషయం?
ఈ అసలు ఈ విషయం మొత్తం కూడా ఇప్పుడు ఏం జరిగింది, ఇవాళ ఏం జరిగింది, నిన్న ఏం జరిగింది, అసలు టోటల్గా అనవసరము. అది నాలుగు గోడల మధ్య జరగాల్సి నడవాల్సిన విషయం. సమస్యలు ఏమైనా ఉంటే, కుటుంబంలో సమస్యలు అంటే నాలుగు గోడల మధ్య తల్లిదండ్రులు మోహన్ బాబు బతికున్నాడు, వాళ్ళ అమ్మ బతికుంది, అందరూ బతికే ఉన్నారు. ఈ ఇంటి సమస్య ఇంట్లో కూర్చుని నలుగురు కూర్చుని మాట్లాడుకుని సెటిల్ చేసుకోవాలి. సరే, కాలేజీ కూడా ఉంటారా, కాలేజీలో కమిటీ ఉంటుంది, కమిటీ ఉంది, మెంబర్స్ ఉంటారు. కమిటీలో ఏదైనా కాలేజీ విషయం, కాలేజీ సమస్య అంటే అక్కడ చర్చించవచ్చు, అక్కడ మాట్లాడుతూ. బజారు మీదకి వచ్చి బజారుకు వచ్చి బజారు మీద ఈ విషయాలు రావటం అనేది పాపం నాకు నా ప్రియ ప్రాణమిత్రుడు, నా సోదర సమానుడైన మోహన్ బాబు జాలేస్తారు నాకు.
ఓకే.
మోహన్ బాబుకి కష్టపడి సాధించుకున్న జీవితం మోహన్ బాబుది. మోహన్ బాబు ఎవరో తను మెట్టు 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 కష్టపడి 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 ఈ స్థాయికి వచ్చాడు. మొత్తం తన కష్టార్జితం కష్టార్జితం శుభ్రంగా పిల్లల్ని బ్రహ్మాండంగా పెంచుకున్నాడు, పిల్లలకి ఇవ్వాల్సింది ఇచ్చేసాడు. ఇప్పుడు తన మిగిలింది తన తదనంతరం ఎవరికి ఇస్తాడో ఇవ్వాలంతే.
అవును
అది శుభ్రంగా ఉన్నాడు, గౌరవంగా ఉన్నాడు, చాలా ఇన్నాళ్ళు రాయల్గా బతికాడు.
అవును.
అతని కుటుంబ ఫ్యామ్ విషయంలో పర్సనల్గా అంత గౌరవంగా నిలబెట్టుకున్న జీవితాన్ని నిలబెట్టుకుని సాధించుకున్న అతని జీవితంలో ఇలాంటి సంఘటనలు చాలా బాధాకరం. ఆయనకి ఈ వయసులో ఇలాంటివి రాకూడదు.
ఓకే.
అది దానికి అది బా బాధపడాల్సిన విషయం. అసలు ఇలాంటి విషయాలన్నీ ఎక్కడా ఏ కని విని ఎరగం. ఎక్కడైనా ఉంటే కుటుంబంలో ఉంటే కుటుంబంలో గొడవలు, కుటుంబంలో కూర్చుంటారు, పెద్దలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, బంధుమిత్రులు ఉన్నారు, ఇంకా పెద్ద ఇండస్ట్రీలో కూడా కొంతమంది పెద్దమంది కావాలంటే కూర్చుని మాట్లాడతారు. అవన్నీ చేసుకోవాల్సి బజారుకు వచ్చి బజారు మీద పడి కుటుంబాన్ని అల్లరిపాలు చేసుకోవటం పద్ధతి కాదు, కరెక్ట్ కాదు.
అంటే ఎందుకు మనోజ్ గారు ప్రతిసారి కేసు పెట్టడం అంటే ఆస్తి కోసం అయితే చెప్పట్లే, ఆస్తిగా నాకు అక్కర్లేదని చెప్తున్నారు.
ఎందుకు ఇప్పుడు అదే అన అంటాడు, అనే మాటలు వేరును, అనేమైనా అనొచ్చు. కానీ అసలు ఏదైనా కారణం ఏదైనా అని ఆస్తి కోసం ఇంకోటి అవని కాకపోని అవని కాకపోని అది కాదు. అసలు బజార్ మీదకి రావడం కరెక్ట్ కాదు. బజార్లోకి వచ్చి ఈ విషయాల్ని, ఇంట్లో విషయాలు బజార్కి వచ్చి మాట్లాడటం కరెక్ట్ కాదు. ఆ తండ్రి మోహన్ బాబు గారు ఇంత పెద్ద మనిషి, ఆయన జీవితంలో ఇలాంటి సంఘటనలు, ఇలాంటి పరిస్థితులు, కన్న కొడుకుల దగ్గర నుంచి ఇలాంటి గొడవలు రావడం అనేది చాలా చాలా బాధాకరం. ఆయనైతే డైజెస్ట్ చేసుకోలేకపోతున్నాం.
ఓకే.
మోహన్ బాబు పాయింట్ ఆఫ్ వ్యూలో ఓ తండ్రిగా అతనికి ఇలాంటి పరిస్థితి రాకూడదు అని బాధపడుతున్నాం.
అంటే ఆగిపోయిన గొడవలు మళ్ళా విష్ణు గారే స్టార్ట్ చేశారు అనుకోవచ్చా సార్ మరి?
అవన్నీ మనం తెలియకుండా ఉన్న విష్ణు గారు స్టార్ట్ చేస్తారు, వీళ్ళు ఎందుకు జరిగింది, ఏం జరిగింది, అకారణంగా ఎవరు ఏమీ చేయరు కదా. ఏదో కారణం లేకుండా ఒకళ్ళు ఒకళ్ళ తప్పు ఒకళ్ళ తప్పు అని మనం చెప్పడం కన్నా అసలు ఇది ఈ ఇలా ఈ ధోరణే కరెక్ట్ కాదు అని నా ఉద్దేశం.
కరెక్ట్గా. అంటే ఇప్పుడు ధర్నా చేస్తున్న ఇంటి ముందర గేట్ వేసుకుని కూర్చున్నట్టు, గేట్ దగ్గర కూర్చున్నట్టు
ఏదైనా పోలీసులు వస్తారు, ఇది ఒక ఇన్సిడెంట్, పోలీసులు వస్తారు, బైండ్ ఓవర్ ఇచ్చున్నాడు, పోలీసులు వస్తారు, పంపించేస్తారు. ఏమిటి దానివల్ల? ఊరిని అలర్ట్ చేసుకుంటా తప్పితే, ఒకళ్ళు ఒకళ్ళు అలర్ట్ చేసుకుంటా తప్పితే దానివల్ల వచ్చేది ఏంటి, సాధించేది ఏంటి? ఈ అదే ఆలోచించుకోవాలి మనం.
ఓకే.
పెద్దలు కూర్చోబెట్టి, నలుగురు కూర్చోబెట్టి, ఇంట్లో వాళ్ళని కూర్చోబెట్టుకుని మాట్లాడుకుని ఏం చేసుకోవాలనుకోవాలి తప్పితే అది ఎవరైనా ఇద్దరు ఒకళ్ళు ఒకళ్ళు తిట్టుకుంటారు, ఒకళ్ళు ఒకళ్ళు పోట్లాడుకుంటారు.
అంటే వంద మంది బౌన్సర్లు, వాళ్ళు వంద మంది, వీళ్ళు వంద మంది బౌన్సర్లు వేసుకుని తిరుగుతున్నారు.
అసలు ఏమిటి అంటే బా మోహన్ బాబు సంపాదించి ఇచ్చింది బౌన్సర్లు పెట్టుకుని గొడవ చేసుకుంటారు. ఇక మోహన్ బాబు సంపా మోహన్ బాబులో అయితే వీళ్ళు ఏం లేదు కదా, విష్ణు అయినా మనోజ్ అయినా మోహన్ బాబులో అయితే ఏముంది వీళ్ళు? But for Mohan Babu they are nothing కదా.
okay. ఓకే.
మోహన్ బాబుని బట్టి వీళ్ళు వీళ్ళకి ఒక అడ్రస్, వీళ్ళకి ఒక స్థాయి. ఇప్పుడు ఇప్పుడు ఏమొచ్చినా మోహన్ బాబు బట్టే, మోహన్ బాబు కాకుండా వీళ్ళేమి కాదు కదా. సో ఏదైనా ఉంటే మా తండ్రి నిర్ణయాన్ని కట్టుబడి తండ్రితో సంప్రదించుకున్న తండ్రితో మాట్లాడుకుని చేయాలి తప్పితే బజారుకు వచ్చి తండ్రి ఇంటి ముందు ధర్నా చేస్తామని అంటాం కానీ తమ్ముడు ఇంటికి వెళ్ళి విష్ణు గొడవ చేస్తారంటే కరెక్ట్ కాదు, అసలు అసహ్యంగా ఉంది వినటానికి కానీ దీని గురించి మాట్లాడటానికి కూడా నాకు ఇష్టం లేదు. ఇప్పుడు అడిగారు కనుక అసలు అసలు I don't want to comment anything on this.
ఓకే.
ఈ మనోజ్ ఇష్యూలో అసలు మాట్లాడటమే నాకు అయిష్టంగా ఉంది.
ఓకే.
ఎందుకంటే అది నైతికంగా కరెక్ట్ కాదనిపిస్తుంది. ఏ కుటుంబానికి కరెక్ట్ కాదు. మోహన్ బాబు కూడా ఏ కుటుంబానికి కూడా కుటుంబ సమస్యలు ఏ ఉన్నా సరే, ఒక విద్యా సంస్థలో ఏ సమస్యలు ఉన్నా, బజార్ నుండి ఒక విద్యా సంస్థ అది ఎన్నేళ్ళుగా నడుస్తుంది. ఆ సంస్థ సమస్య ఉంటే లోపల మాట్లాడే బజారుకు వస్తే సంస్థ మర్యాద పోతుంది కదా, సంస్థ అంతమంది విద్యార్థుల భవిష్యత్తు దెబ్బతింటుంది కదా. ఇవన్నీ ఆలోచించాలి కదా. ఆలోచించుకుంటే ఏదో మనం జరిగిపోతుంది. చాలా బాధ బాధాకరమైన విషయాలు.
అంటే కేవలం విష్ణుకు మాత్రమే ఆస్తి అంతా సినిమాకు పెడుతున్నారు, మాకేం పెట్టట్లేదన్న ఒక ఉద్దేశం మీరు అనుకోవచ్చా సార్ ఇవన్నీ?
అది కరెక్ట్ కాదమ్మా. నాకు తెలిసి విష్ణు ఆస్తి అంతా విష్ణు తన తన ఆస్తి తనకు బాగా ఉంది, తను సంపాదించుకుని తన భార్య తరపున ఉంది అని ఏమి ఈ ఆస్తి మోహన్ బాబు ఇచ్చిన ఆస్తి ఉంది, అది పెంచుకున్నాడు.
ఉమ్. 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 ఉమ్.
తన బా మోహన్ బాబు తనకి ఇచ్చిన ఆస్తి ఇంకా పది రెట్లు పెంచుకున్నాడు.
ఉమ్.
అంతేకాని వేరే ఎవరిదో ఆస్తి తీసుకుని ఏం చేయట్లేదు.
ఉమ్.
నాకు తెలిసి అదేం లేదు, అది అపో అపోహలు అయి ఉండాలి.
ఓకే సార్. సార్ ఇప్పుడు మంచు మనోజ్ గారు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఇందాల సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ తెలంగాణ గవర్నమెంట్ నాకు న్యాయం చేయనని కోరుకోవడం జరుగుతుంది. సో మరి ఏం అన్యాయం జరిగింది అనుకోవచ్చు మరి మనోజ్ గారి విషయంలో?
అతనికి తెలియాలి, అతనికే తెలియాలి, ఇవన్నీ అతనికే తెలియాలి.
ఆ.
ఎందుకు బజారుకు ఈడుస్తున్నాడు, కుటుంబాన్ని బజారుకు ఎందుకు ఈడుస్తున్నాడు, దీన్ని వాళ్ళని వీళ్ళని ఇంటర్ఫీర్ అవ్వమని ఎందుకు అడుగుతున్నాడు, అతనికి తెలియాలి.
ఉమ్. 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 ఉమ్.
అతని విజ్ఞతకు వదిలేద్దాం.
ఉమ్.
అది అసలు ఇప్పుడు మాట్లాడొద్దని అనుకున్నాం. మోహన్ బాబు కూడా మనమేం మాట్లాడొద్దురా నాతో అన్నాడు, మాట్లాడొద్దు ఆ విషయం అతను అతను ఏం మాట్లాడుకుంటే వాడు మాట్లాడుకొని మనం దానికే స్పందించి మనం రియాక్ట్ అవ్వద్దు అని మోహన్ బాబు నాకు క్లియర్గా చెప్పాడు.
ఆ. ఉమ్. ఉహు. Okay. Um. Okay.
అందుకని నేను వాటి గురించి మాట్లాడదలుచుకోవాలి. నేను ఇన్ జనరల్గా నా స్నేహితుడిగా మోహన్ బాబుకు ఏర్పడిన ఈ బాధాకరమైన సన్నివేశం గురించి బాధపడుతూ చెప్తున్నాను అంతే.
Okay sir. Thank you sir. Thank you.